Hi friends, welcome to my channel Swapna world. బాగున్నారా? ఈరోజు నేనైతే మీకు చేదు లేకుండా కాకరకాయ పులుసు ఎలా పెట్టాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు కాకరకాయలు తీసుకుంటున్నాను. ఒక 2 ఆనియన్స్ తీసుకుంటున్నాను. కొంచెం చింతపండు తీసుకునండి. ఈ చింతపండు అనేది కడిగి వేసుకోండి, దీనిపైన చాలా మట్టి ఉండిద్ది. నేను చూపిస్తున్నాను కదండి, చింతపండు అంత క్వాంటిటీ తోటి వేసుకొని నానబెట్టుకోండి. మీరు ఇన్స్టెంట్గా చేసే పని అయితే చింతపండులో కొంచెం వాటర్ పోసేసి హీట్ చేసేస్తే కరిగిపోయిద్ది. తర్వాత కాకరకాయలు అనేది లైట్గా చెక్కి తీసుకొని ఇలా రౌండ్గా పీసెస్ కట్ చేసేసుకోండి. ఆనియన్స్ వచ్చి పొడుగ్గా కట్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకోండి. కొంచెం ఆయిల్ వేసి తాలింపు గింజలు, కరివేపాకు, మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసి గోల్డెన్ షేప్లో వచ్చేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న ఇక్కడ కాకరకాయ పీసెస్ కూడా ఇందులో వేసేసుకోండి. చిటికెడు పసుపు, రుచికి సరిపోయేంత కారము, ఉప్పు వేసుకోండి. చాలామంది కాకరకాయ అసలు అవాయిడ్ చేసేస్తారు, కానీ మనము పర్ఫెక్ట్గా బాగా చేసుకుంటే ఎవరైనా తింటారండి. ఇది మనం ముందుగా ఇది ఎమ్మటే చింతపండు రసం పోయకూడదు, కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారము పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనము చింతపండు బాగా పిసుక్కొని ఇలాగా ఈ రసం అనేది అందులో వేసేసుకోండి. వేసుకొని బాగా కలబెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ వదిలేయండి. కూర అనేది మనకి ఉడికిద్ది. ఆ తర్వాత మనము చిన్న బెల్లము తరుక్కోనండి. ఎక్కువ వేసుకోవద్దండి బెల్లం, నేను చూపించేంత వేసుకోండి. కొంచెం వేసామా వేయలేదా అన్నట్టుగా. అప్పుడు మనకి చేదు అనేది అసలు రాదు. బెల్లము టేస్ట్ కూడా అసలు మనకి తెలియదు. వేసాం అసలు బెల్లం వేసాం అనేది కూడా తెలియదు ఎవరికి. మాకు ఇష్టం లేదు బెల్లం వేసుకోవటం అన్నవాళ్ళు మనం ఫస్ట్ మా కాకరకాయలు కట్ చేసుకున్న దాంట్లో పసుపు వేసి బాగా పిసికి పిండి పక్కన పెడితే ఆ జ్యూస్ అనేది చేదు అనేది పక్కన పడేది. అలా కూడా చేసుకోవచ్చు బెల్లం వేసుకోకుండా. అంతేనండి, కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please share, subscribe to my channel friends. Bye.